హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. కరకరలాడే మురుకులు, కొంతమంది జంతికలు అని వాళ్ళ వాళ్ళ ప్రాంతంలో ప్రాంతీయ భాషగా ఎన్నో విధాలుగా పిలుచుకుంటారండి. మేమైతే మురుకులు అంటాము. క్రిస్పీగా టేస్టీగా మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఎలా చేసుకోవాలని ఈ వీడియోలో చూసేద్దాం పదండి. ఇంకా అందులోనూ శ్రావణం కదండి, పిండి వంటలైతే చాలా అవసరం. ముందుగా కావాల్సిన పదార్థాలు చూసేద్దాం రండి. మంచి నూగులు ఒక 2 టేబుల్ స్పూన్లు, కారం 1 టేబుల్ స్పూను, ఉప్పు సరిపడా, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, వాము 1 టేబుల్ స్పూన్, శనగపిండి 1 కప్ అండి. నేను శనగపిండి ఏ కప్పుతో తీసుకున్నానో అదే కప్పుతో 2 కప్పులు బియ్యపిండిని అయితే తీసుకున్నాను. పొడి బియ్యపిండిని బియ్యపిండి అయితే వేసేసుకున్నాను. అందులోకే శనగపిండి కూడా వేసేసుకొని మిగతా ఉన్న ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా వేసేసుకోవాలండి ఒక్కొక్కటిగాను. ముందే అన్ని పేర్లు చెప్పాను కాబట్టి మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, అందుకే చెప్పలేదండి. నేను చెప్పిన కొలతలతో చేసుకోండి. మురుకులైతే చాలా టేస్టీగా అద్భుతంగా ఉంటాయి, కరకరలాడుతూ. శనగపిండి కాంబినేషన్తోనే కాకుండా ఉద్దిపిండితో, శనగపప్పుల పిండితో ఇలా చాలా రకాలుగా అయితే చేసుకోవచ్చండి. నేను ఈరోజు చేస్తున్నది శనగపిండి కాంబినేషన్. మొత్తం కలిసేలాగా ఒక్కసారి అయితే బాగా కలుపుకొని తర్వాత అయితే వేడి వేడి ఆయిల్ అయినా కావచ్చు, లేదా బటర్ అన్నా నెయ్యి అయినా ఏదైనా వేసుకోవచ్చండి. నేను ఆయిల్ వేసుకున్నాను. వేడి వేడి ఆయిల్ వేసుకొని మొత్తం కలిసేలాగైతే ఇంకొకసారి కలుపుకోవాలండి. పిండి అయితే ఇలా వంటలాగా రావాలన్నమాట. ఇప్పుడైతే తగినన్ని నీళ్లు పోసుకొని మెత్తగా అయితే పిండి కలుపుకోవాలి. కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ అయితే కలుపుకోవాలండి. ఎక్కువ ఒకేసారి నీళ్లు పోసేసినట్లయితే పిండి మనకు కావాల్సిన విధంగా అయితే రాదు. మొత్తానికి పిండి అయితే ఇలా శుభ్రంగా కలిపి పెట్టేశానన్నమాట. 10 నిమిషాలు పక్కకు పెట్టుకుందాం మూత పెట్టి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఆయిల్ అయితే వేడి చేసుకుందాం. స్టవ్ ముందుగానే వెలిగించేసాను, ఆయిల్ కూడా వేసేసానండి. అది వీడియో తీయలేదు నేను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మురుకులు సాల్ తీసుకొని లోపల తడి చేసుకొని మీకు ఏ ఆకారంలో మురుకు కావాలంటే ఆ ఆకారంలో అయితే అలాగే కూడా ఒత్తేసుకోవచ్చు, లేదా జల్లిగంట పైన కూడా ఒత్తి వేసుకోవచ్చండి. అది పూర్తిగా మీ ఆప్షనల్. నేను కొంచెమే చేస్తున్నాను కాబట్టి అలాగే వేసేసాను, నాకేం ఇబ్బంది అనిపించట్లేదు. కొంతమంది వేడిని తట్టుకోలేరు కాబట్టి గరిటె పైన ఒత్తుకొని అయితే ఆయిల్ లేక వేస్తూ ఉంటారు. అలా కాకుండా ఆయిల్ కవర్ పైన ఒత్తుకొని కూడా తీసి ఒక్కొక్కటిగా వేసి కాల్చుకోవచ్చు. మీకు కావాల్సిన షేప్లో అయితే కాల్చుకోవచ్చండి. నేను ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా కాల్చాను, ఎందుకు అంటే మీకు చూపించడానికి కోసమే. ఎలా కాల్చిన మురుకులైతే మురుకుల్లాగే ఉంటాయి, అందులో ఏం టేస్ట్ మారదు. మనం అంటే వంట నీట్గా ఉండాలని మనకు నచ్చిన షేప్లో అయితే మనం కాల్చుకుంటూ ఉంటాము. ఇప్పుడైతే నేను వేసిన వాయి అయితే మురకలు బాగా కాలిపోయాయండి, తీసేసుకున్నాను. ఇంకా ఒక్కొక్కటిగా మొత్తం అలాగే కాల్చుకున్నాను. నేను మొత్తం కారం పూసలాగైతే ఒక మురకేసానండి. కారం పూసకేస్తాం చూడండి, అలాగైతే వేసాము. కారపూసకేసినట్లు వేసి దాన్ని నలిపేసుకుంటే కారపూస అయిపోతుంది కదండి. మురకలు కూడా అంతే, ఒకసారి కాల్చి తీసేసినామంటే తుంచేస్తాం, వించేస్తాము. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కాల్చేసుకోండి. చాలా బాగా అయితే వచ్చాయి కారపూస మురకలు కూడాను. మురక కాలిందా లేదా తెలుసుకోవడం ఎలా అంటే, మనం మురకని ఆయిల్లో పిండినప్పుడు ఆ ఆయిల్లో బురుగైతే అంటే పైకైతే ఆయిల్ తేలుతుందండి. కాసేపటికి మురక ఉడికిపోయింది అనిపించినప్పుడు ఆ పైకి తేలడం అయితే ఆగిపోతుంది. అప్పుడైతే మురక అయిపోయింది, కాలిపోయింది అనేసి అయితే అర్థము. చూడండి, ఇప్పుడు ఎలాంటి మంచి బంగారు వర్ణం వచ్చేలాగైతే కాలింది కదండి. ఇంకంతే, మొత్తం ఇలాగే ఒక్కొక్కటిగా కాల్స్ అయితే తీసేసుకున్నానండి. మురకలైతే చాలా అద్భుతంగా వచ్చాయి. నేను చెప్పిన కొలతల ప్రకారం చేయండి. రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకుంటారు. నాకు రానప్పుడు ఎందరిని అడిగానో మురకలు ఎలా చేయాలి, గట్టిగా వచ్చేస్తా ఉండే, నేను చేస్తే బాగా రాలేదు బాగా రాలేదు అని. మనం కూడా కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి చేస్తే ఏ వంటనైనా మనం కూడా అద్భుతంగా చేసుకోగలము. నేను చెప్పిన కొలతలతో చేయండి. నెక్స్ట్ టైము ఇంకో టైప్ ఆఫ్ మురకలతో అయితే మీ ముందుకు వస్తాను. అందులోనూ ఇంకా శ్రావణం కాబట్టి వినాయక చవితి, వరలక్ష్మి వ్రతం దగ్గరలోనే ఉంది కాబట్టి ఈ వీడియో ఎంతమంది చూస్తారో చూసేదో తెలీదు. నాకన్నా తోపులు తురుములు యూట్యూబ్లో చాలా మంది ఉన్నారు, కానీ మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే నేను చేసి చూపిస్తున్నాను. ఉంటానండి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి.